ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు భయం వేస్తుంది, మాకు ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితుల్లో బయట ఉన్న వాతావరణం భయాన్ని కల్పిస్తుంది, మా ఇంట్లో మేమందరం కూడా భయపడుతున్నాము అంటే, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోయినప్పుడు ఇంట్లో భయం అనేది కలగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మన ఉపాయంలో మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ మూడు పనులు చేయండి. చాలా తేలికైనవి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ మూడు పనులు చేయడం వల్ల మీ ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతుంది. దానివల్ల మీ ఆలోచన విధానం మారుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ మిత్రులకి ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. అనుభవపూర్వకంగా చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మన జీవితంలో మన పెద్దలు కొన్ని మార్పులు చెందడానికి, అంటే మనలో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి, భయాన్ని తొలగించుకోవడానికి మనం ఈ చిన్న చిన్న పనులు చేయటం వల్ల బయటపడతామని చెప్పారు. ఇప్పుడు ఉన్న బయట పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. అంటే ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం, భయపడుతున్నాం. ఆ భయం కూడా మనం దూరం చేసుకోవడానికి ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఆ భయం నుంచి బయటపడతాం. అంటే అది తొలగిపోతుందని కాదు, అది మన మీద, మన మనసు మీద ప్రభావం చూపించకుండా ఉంటుంది అని అర్థం. ఎలా చేయాలో చెప్తాను. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే నా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు దానిలో మీరు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నం చేయండి. అవకాశం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు, అవకాశం ఉన్నవారు చేయండి. అలాగే చాలామంది మిత్రులు చెప్పిన దాని ప్రకారం కొత్త ఛానల్ కూడా పెట్టడం జరిగింది. వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ముందు ముందు రోజుల్లో అనేక రకాల వీడియోలు, ఇందులో ఉన్న వీడియోలు, కొత్త వీడియోలు కూడా దానిలో పోస్ట్ చేస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఆ వీడియోలో కూడా, ఆ ఛానల్లో కూడా అందుబాటులోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాను, వస్తాను కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఎదుర్కొంటున్న ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మనందరం కూడా ఒక రకమైన స్ట్రెస్కి లోనవుతున్నాం, భయానికి లోనవుతున్నాం, మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. మానసికంగా శారీరకంగా ధైర్యంగా ఉండడానికి ఈ మూడు పనులు తప్పకుండా చేసి చూడండి, మార్పు వచ్చి తీరుతుంది. చాలా తేలికైనవి. మొదటిగా, మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మంచి సువాసన వచ్చే ఇలాంటి సాంబ్రాణి పుల్లల్ని మీరు వెలిగించండి. వెలిగించి అన్ని గదుల్లో సాంబ్రాణి పుల్లల్ని పెట్టండి.
మీకు మంచి సువాసన వచ్చేవి, కొంచెం కాస్ట్లీగా ఉంటాయి కానీ పెట్టండి. మీ ఇంటి గుమ్మం బయట కూడా ఒకటి పెట్టండి. మంచి సువాసన వల్ల మన మనసులో ఉన్న ఆందోళన, భయం లాంటివి ఏదైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడతాం. చెక్ చేసుకోండి. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సాంబ్రాణి పుల్లల వల్ల కూడా ఆ ఉపయోగం ఉంది. మంచి సువాసన మీకు పడే, అంటే మీకు కొంతమందికి కొన్ని సువాసనలు పడవు, పడే సువాసన వచ్చే ప్రతిరోజు వెలిగించండి. మతము, కులము, జాతితో పని లేదు, అందరూ చేయవచ్చు. మొదటిది. రెండో రోజు అంటే ఇది అంటే మీకు అవకాశం ఉంటే ఇది చేయండి. రెండవది, ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత పచ్చకర్పూరాన్ని ఇంట్లో ఉన్న అన్ని గదులు వెలిగించి చూపించండి. లేదంటే ఇలా పచ్చకర్పూరం వేసి అన్ని గదుల్లో పెట్టండి. ఈ పచ్చకర్పూరానికి, కర్పూరం మంచి ఒరిజినల్ కర్పూరానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఒకటి, వాస్తు దోషాల నుండి బయటపడతాం. గాల్లో ఉన్న చెడు బ్యాక్టీరియాని పచ్చకర్పూరం, ఈ పచ్చకర్పూరం తగ్గిస్తుంది, చంపేస్తుంది కూడా. మనం ఆహారంలో వాడుతూ ఉంటాం, ఆయుర్వేద మందుల్లో వాడుతూ ఉంటాం, పూజకు వాడుతూ ఉంటాం. అలాగే గాలిని శుద్ధి చేస్తుంది. ఎవరింట్లో అయితే ప్రతిరోజు కర్పూరం, ఒరిజినల్ కర్పూరాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. మన పెద్దలు చెప్పే మాట ఇదే. అలాగే గాలిలో ఆక్సిజన్ పర్సంటేజ్ని కూడా కర్పూరం పెంచుతుంది. సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్. కాబట్టి ఇది ప్రయత్నించండి. కొంచెం కాస్ట్లీ అయినా సరే, కొద్దిగా అయినా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి. చాలామంది అడిగారు, గురువుగారు మరి కర్పూరాన్ని జేబులో పెట్టుకోవచ్చా అని. ఒక గుడ్డలో పెట్టుకొని మీరు జేబులో పెట్టుకోవచ్చు పచ్చకర్పూరాన్ని. ఎందుకంటే ఆక్సిజన్ పర్సంటేజ్ మీకు ఆ పర్ఫ్యూమ్ వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి, ఆక్సిజన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే మీరు ఇంకొక తేలికని చెప్తాను. మీరు ఏ మతం వారైనా, అంటే అనుమానం ఉంటుంది ఏ మతం వారైనా చేయవచ్చు అని, ఎవరైనా చేయవచ్చు, మతంతో సంబంధం లేదు. అలాగే మూడవది ఏంటంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇష్టదైవ మంత్రాన్ని, మీరు ఏ మతంలో ఉన్నా సరే మీ ఇష్టదైవ మంత్రాన్ని మనసులో అరగంట సేపు అయినా మననం చేయండి. లేదు మీకు అంటే అంత సమయం లేదంటే మీ ఫోన్లో అయినా సరే మంత్రాన్ని పెట్టుకొని వినండి. ఏ మంత్రమైనా పర్వాలేదు మీ ఇష్టదైవాన్ని. అలాగే మంత్రం వినడం వల్ల, మీరు ఆ మంత్రం వినడం వల్ల ఇంటి వాతావరణం ఏదైతే ఉందో ఆ వాతావరణంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీ మానసిక బలం పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. చాలామంది మిత్రులు అడిగారు, గురుగారు రాబోయే రోజుల్లో అనుకూలంగా లేదు అని అంటున్నారు, ఎందువల్ల? మనం బయట చూస్తున్నాం కదా ప్రభావం అనేది. నేను అంతకుముందు వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, పాత వీడియోలో చూడండి. అంతకుముందు సంవత్సరం నుంచి చెప్తూనే వస్తున్నాను. ఎందుకంటే ఇలా ఉంటుంది కాబట్టి మనం భగవంతుని నమ్మి పరిపూర్ణమైన నమ్మకంతో ఉన్నప్పుడు ఆ పరాదేవత మన ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడవేస్తుంది. భయపడమాకండి, అమ్మవారిని పట్టుకోండి, నామాన్ని స్మరించండి, ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాం. మనం ఎన్ని ఉపాయాలు చేస్తున్నా, చిన్న చిన్న ఉపాయాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి కూడా మనం పరిపూర్ణంగా చేస్తే ఖచ్చితంగా బయటపడతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇలా సాంబ్రాణి దొరుకుతుంది, సాంబ్రాణి ఒరిజినల్ సాంబ్రాణి అయినా సరే మీరు కర్రల మీద అంటే బొగ్గులు కాల్చైనా సరే, పిడక మీదైనా సరే, ఆవు పిడక మీదైనా చేసి చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.